Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. దర్శి పట్టణ పరిధిలో గల శ్రీ శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామివారి దేవస్థానం వద్ద నుండి స్వామివారి నగరోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం స్వామివారి ఆలయం నుండి బయలుదేరి ప్రధాన ద్వారం ద్వారా తూర్పు దిక్కుకు స్వామివారి ఊరేగింపు వాహనమును తొలుత కదిలించి, అనంతరం కొత్తపాలెం వద్ద గల సింహద్వారము గుండా వాహనము ఊరేగింపుగా కొనసాగుతూ కొత్తపాలెంలోనికి ప్రవేశిస్తూ నగరమునందు ఊరేగింపు భక్తి గీతాలాపనలతో, స్వామివారి నామస్మరణలతో ఆద్యంతం కొనసాగిన ఈ కార్యక్రమమును అచ్యుత కొండలు స్వామి, మారం శివకోటిరెడ్డి స్వామి పర్యవేక్షణలో ముందుకు నడిపించారు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఎల్లవెల్లా కాపాడాల్సిందిగా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప. చూసి అయ్యప్ప స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా మరి మరి కోరుతున్నా. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
వారికి 101 రూపాయలు సమర్పిస్తున్నారు. వాణి వారి కుటుంబ శ్రీ అయ్యప్ప స్వామి ఎల్లవెల్లా కాపాడుతుందిగా కోరుతున్నారు. భక్తుల విజ్ఞప్తి, మన దర్శపట్నంలో వెలిసిన అయ్యప్ప స్వామి క్షేత్రం నుండి స్వామివారి గ్రామస్తుగా ఊరేగింపుగా ఊర్లోస్తున్నారు. యవనమైన భక్తులు స్వామివారికి కాయకర్పూర కానుకలు సమర్పించి స్వామివారికి వారి కోసం అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాల్సింది మరి మరి కోరుతున్నాం. పువ్వా ఆంజనేయులు గారు స్వామివారికి 101 రూపాయలు సమర్పిస్తున్నారు. వాణి వారి కుటుంబ తదుపరి.